నమస్తే అండి, నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్ మెథడ్తో, సైంటిఫిక్ మెథడ్తో బోర్ పాయింట్ చూస్తున్నాను. మనం వచ్చి ఇప్పుడు అన్నమయ్య జిల్లా ఓడివీడు అనే విలేజ్లో బోర్ పాయింట్ చూస్తున్నాము. ఇక్కడ మొత్తం వచ్చి ఆల్రెడీ ఒక మనం 6 ఎకరాల పొలంలో పాయింట్ ఇచ్చాము, పక్క పొలంలోనే. అక్కడ మంచిగా వాటర్ వచ్చినాయి 2 ఇంచుల వరకు. ఇది సెకండ్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ మొత్తం 4 ఎకరాలు అండి సర్వే చేశాను. నా పక్కన ఉన్న రైతే ఇక్కడ రీసెంట్గా కొన్నాడంట ఈ ల్యాండ్. 4 ఎకరాలు సర్వే చేసిన తర్వాత ఒక ఎడ్జ్లో పాయింట్ వచ్చిందండి నాకు. ఇక్కడ మంచిగా వాటర్ పడతాయని చెప్పాను. మొత్తం ఓవరాల్గా 4 గ్యాప్లు ఉన్నాయి. 4 గ్యాపులు, 2 పెద్ద గ్యాపులు, ఇంకో 2 చిన్న గ్యాపులు ఉన్నాయి. ఓవరాల్గా వాటర్ ఇక్కడ నీకు 2 ఇంచుల నుంచి 2.5 వరకు వచ్చేదానికి ఛాన్సెస్ ఉంది. అది కనుక చెప్పాను నేను 500 నుంచి అట్లా స్టార్ట్ అవుతాయని వాటర్ చెప్పాను. కానీ ఎన్ని అడుగుల్లో పడినాయి ఏమనేది ఈ ఫుల్ వీడియో చూడండి. ప్రతి ఒక్కరికి క్లారిటీగా నేను డెప్త్ ప్లస్ వాటర్ ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయని చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి ఏం అవగాహన వస్తుంది, ఎలా పాయింట్ పెడుతున్నాను, ఎలా గ్యాప్లు వస్తున్నాయని మీకు కనుక ఒక అంచనా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నాను. ఇలాగే చూడండి, ఇప్పుడు 400, 300, 400 మధ్యలో జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఆ ఫార్మేషన్ సేమ్ అలాగే ఉంది. ఇప్పుడు చూడు 440లో వాటర్ వచ్చినాయి, అంటే 440లో వాటర్ వచ్చినాయి. ఇక్కడ 1.5 వరకు వాటరు మంచిగానే పన్నాయి. ఇంకా డెప్త్ ఏమని చెప్పాను. అన్న ఏమన్నాడంటే నేను 850 వరకు డెప్త్ చేస్తాను అన్నాడు. ఇక్కడ చూడండి, ఇంకా లోతుకి వెళ్ళే కొద్దీ వాటర్ పెరుగుతున్నాయి. ఇలాగే జరుగుతుంది. వాటర్ పెరగాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మంచిగా వాటర్ వస్తున్నాయి. ఇక్కడ దగ్గర దగ్గర 2 ఇంచుల వరకు ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ ఒకటి వచ్చేదానికి. ఇప్పుడు దగ్గర దగ్గర 500 చిల్లర ఉందండి. వాటర్ కొంచెం పెరిగినాయి. అంటే లాస్ట్ వరకు ఏమని చెప్పాను, ఇప్పుడు 600 అయింది. 600 చిల్లరలో మళ్ళీ 630లో అలా వాటర్ పెరిగాయి. లాస్ట్ అండ్ ఫైనల్ 660. అక్కడ ఉన్న బోర్ అతను ఇంకా డెప్త్ వేయలేము, వాటర్ ఫుల్గా ఉన్నాయి అనేసి లోతు వేయలేదంట, ఎక్కువ టైం పడుతుందని. ఇక్కడ 3 ఇంచుల వరకు వాటర్ పడినాయని అన్నారు ఇక్కడ. కానీ నా అంచనా ప్రకారం ఏంటంటే ఇక్కడ ఒక 2 ఇంచుల నుంచి 2.5 పక్కా వస్తాయండి ఇక్కడ ఈ వాటరు. ఎందుకంటే వాళ్ళు 3 ఇంచులు అంటారు, ఒక హాఫ్ ఇంచు తగ్గించుకునే దానికి వాళ్ళు చెప్తారు. మన అంచనా ప్రకారం అయితే ఈ 2.5 నీళ్లు వాటర్ రావాలండి. కానీ సరిగా వీడియో తీయలేదు. మోటార్ ఆడి చెప్పు తర్వాత నీకు వీడియో ఫుల్ వీడియో పెడతాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. కేవీ బోర్ పాయింట్ ఛానల్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చి బోర్ పాయింట్ కేవీ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.